అమ్మ, ఇంత బాగున్నాయి కాకరకాయలు.
కాకరకాయలు చూడండి, అడవి కాకరకాయలు.
ఇంకోటి ఉండే కదా.
పెద్దగా అయింది చెట్టు ఇది. ఉన్నాయి చూడు, కానీ చేతికాన్ని చేతికాన్ని లోపల పక్క అయితే ఇన్ని వచ్చినాయి చూడండి.
మళ్ళీ ఇంకోటి ఉండే కదా.
ఇది కూడా కుండీలో ఉంది, సిమెంట్ కుండీ. ఇక్కడ శామకూర అవన్నీ కుండీల్లోనే ఉన్నాయి అన్నట్లు. ఇంకా బయట కూడా ఉన్నాయి కాకరకాయలు. అక్కడైతే మొత్తం పండ్లైనాయి, చెట్టు పైన మొత్తం వారింది చెట్టుకు కాకర చెట్టు. బయట తెంపుద్దా నాన్న? ఎక్కడ పోయి నాని?
కాదు, ఇది చూడలేదంటే
బయట తెంపుతున్నాడు కదా. ఇక్కడ చూడండి బయట ఇదంతా ఇట్లా వచ్చింది చెట్టు. నానా తెంపుకొని రా గుంజు.
రైట్, అయిపోయింది. నాని కాకరకాయ బాగున్నాయమ్మా?
చూడండి కాకరకాయలు ఎన్ని వచ్చినాయో.
హాఫ్ కేజీ ఉన్నాయండి.
ఏ ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, బాగున్నాయి కదా.
ఎక్కువేం లేవులే. సరే సరే.
సరేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.